నమస్తే అండి, నా పేరు రాజు. సో ఇవాళ అయితే మీకు ఒక మంచి ఇంట్రెస్టింగ్ విషయాన్ని మీకు చెప్పదలుచుకున్నాను. అదేంటంటే మనకు తెలిసిందే, రోడ్డు ప్రమాదాలు తరచుగా జరుగుతూనే ఉంటాయి. సో భారతదేశంలో ఎక్కువ మంది ఈ రోడ్డు ప్రమాదం వల్లే చాలామంది చనిపోతున్నారు. అయితే ఇలా ఎవరైనా రోడ్డు ప్రమాదానికి గురైతే ఆ వ్యక్తికి చికిత్స అందించడానికి మనం హాస్పిటల్కి తీసుకువెళ్తూ ఉంటాం. అలాంటప్పుడు ఏమవుతుందంటే హాస్పిటల్లో మనం రెస్పాన్సిబిలిటీగా ఉండాలి. రెండోది ఏంటంటే పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగాలి. పోలీసులు అడిగినటువంటి ప్రతి క్వశ్చన్కి మనం ఆన్సర్ చెప్పాలి. సో ఇటువంటి రిస్క్ని ఎందుకు ఫేస్ చేయాలన్న ఉద్దేశంతోనే చాలామంది ఏం చేస్తూ ఉంటారు అంటే, మనం వెళ్తున్న దారిలో ఎవరైనా యాక్సిడెంట్కి గురై పడిపోయి ఉన్నా మనం దాదాపుగా హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి ఆసక్తి చూపము. ఇలాంటి పరిస్థితుల్లో చాలామంది మన ఇండియాలో యాక్సిడెంట్స్కి గురై చనిపోతున్నారు. ఇటువంటి ఇబ్బందులను నివారించడానికి, ప్రమాదాలను తగ్గించడానికి, వ్యక్తులను తక్షణమే రక్షించాలన్న ఉద్దేశంతోనే కేంద్ర ప్రభుత్వంలోని నితీష్ గడ్కరీ గారు ఒక నూతన పథకాన్ని తీసుకురావడం జరిగింది. సో ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరైతే యాక్సిడెంట్కి గురైనటువంటి వ్యక్తిని హాస్పిటల్కి తీసుకువెళ్ళి అడ్మిట్ చేస్తారో, రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారో అటువంటి వ్యక్తిని ఇరవై ఐదు వేల రూపాయలు రివార్డుగా ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పి ప్రకటించడం జరిగింది. దాంతోపాటు యాక్సిడెంట్కి గురైనటువంటి వ్యక్తికి ఎటువంటి పత్రాలు లేకుండా ఒకటిన్నర లక్షల వరకు గవర్నమెంటే భరిస్తుంది. ఆ తర్వాత ఒకవేళ ఖర్చు అనేది పెరిగితే, అంటే ఒకటిన్నర లక్షల కంటే ఎక్కువ పెరిగితే దాన్ని ఎవరైతే ప్రమాదానికి గురయ్యారో ఆ వ్యక్తి భరించుకోవాలని చెప్పి ఆయనైతే.